ఎట్టకేలకు kcr జనంలోకి రాబోతున్నట్టుగానైతే మనకు వార్తలు కనబడుతున్నాయి. ఒకవైపేమో ఫిరాయింపు ఎమ్మెల్యేలకు సంబంధించి అటు కేటీఆర్ అండ్ brs party బలంగా కొట్లాడుతుంది, ఉప ఎన్నికలు వచ్చే అవకాశం ఉందని రకరకాల ఊహాగానాలు అయితే వస్తున్నాయి. దాంతోపాటు స్థానిక సంస్థల ఎన్నికలు ఇంకా జాప్యం జరుగుతుండటంతో ఈ అంది వచ్చిన అవకాశాన్ని వినియోగించుకోవాలని చెప్పేసి అయితే భారత రాష్ట్ర సమితి అయితే ఉవ్విలూరుతుంది. దానికి సంబంధించిన వార్తనే అయితే మరోవైపు నాలుగు మంత్రి పదవులు ఇస్తే విలీనానికి ఓకే అని చెప్పేసి ఏఐసీసీకి బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు ప్రతిపాదన పంపించారట. అంటే బీఆర్ఎస్ ఎల్పీని మొత్తం విలీనం చేసే దిశగా ఒక సైడ్ ప్రయత్నాలు జరుగుతున్నాయి. మరి దానికి ఒక రకంగా దాని ప్రభావమా మరి ఏమనుకోవచ్చు? ఇక్కడ బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన బాస్ kcr అయితే బయటకు వచ్చే అవకాశం కనబడుతుంది. జనంలో kcr ఎట్టకేలకు ఫామ్ హౌస్ వీడనున్న బీఆర్ఎస్ అధినేత పంతొమ్మిదిన పార్టీ శ్రేణులతో విస్తృత స్థాయి సమావేశం, తెలంగాణ భవన్ వేదికగా కార్యవర్గ మీటింగ్, నెలాఖరులోగా భారీ బహిరంగ సభ. సో ఈ నెలాఖరులోగా ఒక భారీ బహిరంగ సభను అయితే పెట్టబోతున్నట brs party. మరి దీని ద్వారా ఏం చెప్పబోతున్నారు? kcr రోడ్లకి వెళ్ళి ఏమొస్తుంది? బహిరంగ సభలో ఇంతవరకు బహిరంగంగా ఎక్కడ కూడా మాట్లాడాలి, ఎంతసేపు మైక్ పట్టుకొని ఫామ్ హౌస్లో ముఖ్య కార్యకర్తలతో మాట్లాడడం తప్పితే బహిరంగ సభలలో ఈ మధ్యకాలంలో చాలా రోజుల నుంచి పాల్గొనలేదు, మీడియాను కూడా ఇప్పటిదాకా ఎదుర్కోలేదు. మరి ఈ సభ తర్వాతనన్నా మీడియాను ఎదుర్కొంటాడా, లేకపోతే గదే సభ ఆయన మాట్లాడాలనుకుందే మాట్లాడి వెళ్ళిపోతాడా? వేచి వేడి చూడాలి. ఇక బీఆర్ఎస్ అధినేత kcr ఎట్టకేలకు జనంలోకి వచ్చేందుకు సిద్ధమయ్యారు. అసెంబ్లీ ఎన్నికల్లో పార్టీ ఓడిపోవడం, రాష్ట్రంలో అధికారం కోల్పోవడంతో అప్పటి నుంచి ఆయన ఎర్రవల్లిలోని తన ఫామ్ హౌస్కే పరిమితమయ్యారు. ప్రభుత్వం కొలువుదీరి పద్నాలుగు నెలలు పూర్తయినప్పటికీ ఏ సందర్భంలోనూ ఆయన ప్రజల్లోకి రాలేదు. అడపాదడపా ఫామ్ హౌస్లో నేతలతో సమీక్షలు, సమావేశాలు నిర్వహిస్తూ వస్తున్నారు. ఎప్పటి నుంచో ప్రజలు kcr ఎప్పుడెప్పుడు బయటకు వస్తారా అన్న ఆతృతతో చూస్తూనే ఉన్నారు. అయితే kcr ఫామ్ హౌస్ వీడి ప్రజల్లోకి వచ్చేందుకు రెడీ అయినట్లు సమాచారం. అందులో భాగంగా పార్టీ విస్తృత స్థాయి సమావేశం నిర్వహించాలని నిర్ణయించారు. అంతేకాకుండా ఈ నెలాఖరులో భారీ బహిరంగ సభకు సైతం ప్లాన్ చేస్తున్నట్లు చేస్తున్నట్లు ఇటీవల స్వయంగా కేటీఆర్ kcr ప్రకటించారు. ముగిసిన ఏడాది గడువు, ఏడాది గడువు ఇస్తా అన్నాడు కదా, ఆ గడువు ముగిసిందట. కొత్త ప్రభుత్వం కొలుదీరి ఏడాది సమయం ఇవ్వాలని ఇన్ని రోజులు kcr ఫామ్ హౌస్ నుంచి బయటకు రాలేదని ఆ పార్టీ వర్గాలు చెబుతున్నాయి. ప్రభుత్వం కుదురుకోవడానికి ఆ మాత్రం సమయం ఇచ్చి ఆ తర్వాతే ప్రజలకు రావాలని kcr డిసైడ్ అయ్యారని ఎప్పటి నుంచో పార్టీలో ప్రచారం ఉంది. అయితే ప్రభుత్వం కొలుదీరి పద్నాలుగు నెలలు గడిచింది. దీంతో ఇప్పుడు kcr తదుపరి కార్యాచరణతో ప్రజల్లోకి వచ్చేందుకు సిద్ధమైపోయినట్లుగా తెలుస్తోంది. ఇందులో భాగంగానే ఇటీవల తన ఫామ్ హౌస్లో జహీరాబాద్ జిల్లా నేతలతో జిల్లా నేలతో kcr సమావేశం నిర్వహించారు. అందులో కీలక వ్యాఖ్యలు చేశారు. ప్రభుత్వానికి ఏడాది సమయం ఇచ్చామని, కానీ ప్రజల సమస్యలు పెరుగుతూనే ఉన్నాయని అన్నారు. బీఆర్ఎస్ హయాంలో కొనసాగిన పథకాలను ఈ ప్రభుత్వం కొనసాగించకుండా ప్రజలను ఉప్పు తిప్పలు పెడుతున్నట్లు వాపోయారు. అందుకే ఇక ప్రభుత్వంతో కొట్లాడే టైం వచ్చిందంటూ కార్యకర్తలతో చెప్పారు. ఊరుకుంటే రాష్ట్రం మరింత నాశనం అవుతుందని, ఇక సమరశంఖం పూరించడమే అని పిలుపునిచ్చారు. ఇందులో భాగంగానే ఈ నెలాఖరులో భారీ బహిరంగ సభ నిర్వహించుకుందామని చెప్పారు. సో ఇంకోటి సభ్యత్వం, కార్యవర్గం మీద కూడా ఫోకస్ పెడతారట.
మీటింగ్తో పాటు ఈ నెల పంతొమ్మిదిన నిర్వహించే ప్రత్యేక సమావేశంలో బీఆర్ఎస్ పార్టీ ఆవిర్భవించి ఇరవై ఐదేళ్లు కావస్తున్న నేపథ్యంలో పార్టీ సిల్వర్ జూబ్లీ వేడుకల నిర్వహణతో పాటు పార్టీ సభ్యత్వ నమోదు, పార్టీ నిర్మాణం తదితర నిర్మాణాత్మక అంశాలపై విస్తృత స్థాయిలో చర్చించనున్నట్లు కేసీ కేటీఆర్ తెలిపారు. సో రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అనుసరిస్తున్న ప్రజా వ్యతిరేక విధానాలు, రాష్ట్ర ప్రభుత్వ వైఫల్యాలపై ప్రధానంగా చర్చించనున్నట్టు పేర్కొన్నారు. ప్రభుత్వ వైఫల్యాలను ఎండగట్టేందుకు అనుగుణంగా బీఆర్ఎస్ పార్టీ శ్రేణులు చేపట్టాల్సిన కార్యాచరణపైన సమగ్ర చర్చ జరపనున్నట్లు తెలిపారు. విస్తృత స్థాయి సమావేశం సమీక్ష సమావేశంలో సమగ్రంగా చర్చించి ముఖ్యమైన నిర్ణయాలు తీసుకోనున్నారని సమాచారం. ఇక పదిహేడున బర్త్డే వేడుకలు, పంతొమ్మిదిన బీఆర్ఎస్ పార్టీ మీటింగ్ అట. ఈ నెల పదిహేడున kcr బర్త్డే వేడుకలను ఘనంగా నిర్వహించేందుకు పార్టీ ప్లాన్ చేస్తున్నది. అందులో భాగంగా వృక్షార్చన కార్యక్రమానికి సైతం రూపకల్పన చేశారు. kcr బర్త్డే రోజున ప్రతి ఒక్కరూ మూడు మొక్కలు నాటాలని వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ పిలుపునిచ్చారు. ఇక ఈ నెల పంతొమ్మిదిన బీఆర్ఎస్ పార్టీ కీలక సమావేశం నిర్వహించనుంది. పార్టీ అధ్యక్షుడు kcr అధ్యక్షతన తెలంగాణ భవన్లో పార్టీ విస్తృతస్థాయి కార్యకర్తల సమావేశం జరగనుంది. దీనికి ఎమ్మెల్యేలు, మాజీ మంత్రులు, వివిధ కార్పొరేషన్ల మాజీ చైర్మన్లతో పాటు జిల్లా జిల్లా అధ్యక్షులు, జెడ్పీ చైర్మన్లు, డీసీసీబీ, డీసీఎంఎస్ అధ్యక్షులు తదితరులు ముఖ్య నేతలందరినీ ఆహ్వానిస్తున్నారు. ఈ మేరకు kcr నుంచి కేటీఆర్కు సమావేశం నిర్వహణపై ఆదేశాలు అందాయి. ఆయన ఆదేశాల మేరకు పంతొమ్మిదిన పార్టీ కేంద్ర కార్యాలయం తెలంగాణ భవన్లో ఈ సమావేశం అయితే జరగనుంది. సో మొత్తంగా ఈ స్థానిక సంస్థల ఎన్నికల లక్ష్యంగా కూడా పనిచేయాలని చెప్పేసి కూడా ఆలోచిస్తున్నారట. ఈ ఈ kcr బయటకు రావడానికి అన్ని కారణాలు ప్రభుత్వాన్ని ప్రశ్నించడంతో పాటు పార్టీని బలపరుచుకోవడం, పార్టీని కాపాడుకోవడంతో పాటు ఇక్కడ స్థానిక సంస్థలు కూడా వాస్తవానికి ఈ నెలలోనే స్థానిక సంస్థల ఎన్నికల షెడ్యూల్ రిలీజ్ అవుతుందని భావించారు. ప్రభుత్వం కూడా ఆ దిశగా చర్యలు చేపట్టింది. కులగణన ముగియడం, పార్టీ పరంగా నలభై రెండు శాతం బీసీలకు సీట్లు ఇస్తామని అధికార పార్టీ ప్రకటించడంతో ఎన్నికల లైన్ క్లియర్ అయిందని అందరూ అనుకున్నారు. కానీ కులగణన మీద బీఆర్ఎస్ పార్టీ మొదటి నుంచి వ్యతిరేకతను వ్యక్తపరచడం, రీసర్వే చేయాలని డిమాండ్ చేయడంతో ప్రభుత్వం సైతం దానికి కూడా అంగీకరించింది. ఇక్కడ వాస్తవానికి ఇరుకునబడ్డది వీళ్ళే. వీళ్ళు ప్రతిపక్షాలు ప్రజలు ఏది కోరితే చేయడానికి సిద్ధంగా ఉన్నది ఆ పార్టీ. ఇక రీ ఓకే దాంతో ఈ నెల పదహారు నుంచి రెండు ఇరవై ఎనిమిది వరకు రీసర్వే కొనసాగనుంది. ఈ నిర్ణయంతో స్థానిక సంస్థల ఎన్నికలు ఇప్పట్లో లేనట్లే నిర్వహించే అవకాశం లేకుండా పోయింది. మరో మూడు నెలలు మూడు నెలలైన సమయం పట్టే అవకాశం కనిపిస్తుంది. అయితే అందివచ్చిన ఈ అవకాశాన్ని ఉపయోగించుకోవాలని బీఆర్ఎస్ పార్టీ తాపత్రయపడుతుంది. అందుకే ఇక నుంచి పార్టీని ప్రజల్లోకి మరింత తీసుకెళ్లే ఉద్దేశంతో ప్రణాళికలు రూపొందిస్తున్నది. అందులో భాగంగానే ఇన్నాళ్ళు ఫామ్ హౌస్కే పరిమితమై అయిన kcr కూడా ప్రజల్లోకి వచ్చేందుకు నిర్ణయం తీసుకున్నారన్న టాక్ నడుస్తుంది. మొత్తంగా స్థానిక సంస్థల ఎన్నికల లక్ష్యంగా పార్టీకి మరోసారి ఊపు తెచ్చేందుకు అధినేత ఆలోచిస్తున్నట్టు తెలుస్తోంది. ఎన్నికలు వచ్చేలోపే ప్రభుత్వ వైఫల్యాలను ప్రజల్లోకి తీసుకెళ్లి కేడర్ను మరింత బలోపేతం చేసి మెజారిటీ స్థానాలను కైవసం చేసుకోవడమే బీఆర్ఎస్ ప్లాన్గా తెలుస్తుంది. మొత్తంగా ఎట్టకేలకు ఫామ్ హౌస్ వీడనున్న బీఆర్ఎస్ అధినేత అనే వార్త ఇది.